ఇప్పుడు చూడండి, ఈ ఆవు మీరు చూసినట్టయితే ఇప్పుడు కొంచెం ఈ వేడికి ఊగుతుంది.
అవును.
ఊగడానికి కారణం హీట్. ఇక్కడ కొండ ప్రాంతంలో హీట్, ఇన్ని ఫ్యాన్లు తిరుగుతూ ఉన్నా బయట నుంచి ఇంత చల్లగా గాలి వస్తున్నా ఇది అనేది టెంపరేచర్ తట్టుకోలేకుంది. ఎక్కువ కూలికి వెళ్ళిపోతుంది. కూలికి వెళ్తే చనిపోయే స్టేజ్ కూడా వెళ్ళిపోతుంది. అదే ఫాగర్స్ అనుకోండి, అవి ఒక మంచు తుంపరలాగా పడుతుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ రోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి దినేష్ గారు. దినేష్ గారు vaibhav dairy farm ని నిర్వహిస్తున్నారు. ఈ vaibhav dairy farm లో వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి పది ఆవులు ఉన్నాయి, ఇంకొక సైడ్ వచ్చేసి పది ఆవులు ఉన్నాయి. కాకపోతే ఇవి మొత్తం జెర్సీ ఆవులు కావు, మొత్తం హెచ్ఎఫ్ ఆవులు కావు, దీంట్లో క్రాస్ బ్రీడ్స్ ఉన్నాయి. కానీ చూడండి మొత్తం సెటప్ చేసిండు, ఫ్యాన్లు ఉన్నాయి, అన్ని లైటింగ్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు నేను చీకట్లో చేస్తున్నంటేనే మీకు అర్థం కావచ్చు. ఇప్పుడు మొత్తం టోటల్ గా లైటింగ్ సిస్టమ్ ఉంది. ఇక్కడ ఆవులకు కావాల్సిన ఫెసిలిటీ ఇక్కడ కల్పించిండు. కల్పించి వీటిని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, ఎంతో కొంత డెవలప్ అవుతున్నాడు. అయితే దినేష్ గారు వీటితో పాటు పొట్టేళ్ల పెంపకం, మేకల పెంపకం, గొర్రెలు, తర్వాత వచ్చేసి మనకు నాటుకోళ్ళు, కుక్కలు, తర్వాత మామిడి తోట, ఇవన్నీ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లో భాగంగా చేస్తున్నాడు. కాకపోతే ఎక్కువ ఇంట్రెస్ట్ ఈ ఆవుల మీద పెట్టి ఇప్పుడు సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నాడు. అయితే పూర్తి వివరాలు మనము దినేష్ గారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే దినేష్ గారు, raithu సోదరులకు మీ గురించి చెప్పండి.
నమస్తే మల్లేష్ గారు. raithu ప్రేక్షకులందరికీ నా నమస్కారములు. నా పేరు dinesh kumar, మాది Sri kalahasti. కాళహస్తి సమీపంలో నేను vaibhav dairy farm నిర్వహిస్తున్నాను. Sri kalahasti దగ్గర సమీపంలో ఉన్న కొత్త కంట్రీగా చిట్టత్తూరు మండలంకి సంబంధించినది.
చూస్తే dairy farm అంటున్నారు, కాకపోతే టోటల్ గా చూస్తే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లాగా కనిపిస్తుంది. అసలు మీకు dairy farm తో పాటు ఇవి కూడా చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
మొదట నేను dairy farm నిర్వహించలేదండి, నేను ఒక జంతు ప్రేమికుడిని. సో అలా నాకు పొటేలు పెంచడం ఒక ప్యాషన్, కుక్కలు పెంచడం ఒక ప్యాషన్. సో మొదట్లో నేను పొటేలు పెంచుతా ఉన్నాను. ఒక త్రీ ఇయర్స్ నుంచి నేను పొటేలు పెంచుతూ ఉన్నాను. ఆ పొటేలు పెంచేటప్పుడు ఆ పొటేలు అది మేత వేస్ట్ అవుతా ఉంది. ప్లస్ నేను కుక్కలు కూడా దాంతోపాటు కుక్కలు కూడా సాకుతాను. ఆ కుక్కలకి ఫీడ్ ఖర్చు ఎక్కువ అవుతుంది. డైలీ మీట్ పెట్టాలంటే మన వల్ల కావాలి. సో అలాగే పెరుగు పెట్టాలంటే ఒక రోజుకి వంద రూపాయలు అవుతుంది. సో అలా ఒక మొదట్లో ఒక రెండు ఆవులు తెచ్చినాను ఇంటి పర్పస్కి, ప్లస్ ఆ కుక్కల వాటికి, ప్లస్ వీటి మేత దానా వేస్ట్ అయింది, నాకు వేస్ట్ కాపోకూడదు, దీంతో మనం ఇంకొకటి ఏదైనా అభివృద్ధి చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను ఒక రెండు ఆవులు తేవడం జరిగింది. ఆ రెండు ఆవులు తెచ్చినప్పుడు సో ఈ కుక్కలకు పెరుగు, వీటి దానా వేస్టేజ్ అంతా ఈ ఆవులతో యూసేజ్ చేసుకుంటూ దానిలో ఒక రూపాయి అనేది చూశాను. దాని తర్వాత ఒక రెండు ఆవుల నుంచి మూడు ఆవులు, మూడు ఆవుల నుంచి ఇప్పుడు ఇరవై ఆవుల దాకా వచ్చింది.
ఇరవై ఆవులు మొత్తం. ఇది ఇది మొత్తం ఇరవై ఆవులు కావడానికి ఎంత టైం పట్టింది సార్ మీకు?
ఒక సిక్స్ మంత్స్ పెట్టాను.
సిక్స్ మంత్స్లోనే. అంటే మీరు సిక్స్ మంత్స్ లో ఇరవై ఆవులు తెచ్చారు. ఇటు సైడ్ చూస్తే కొన్ని హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, అటు సైడ్ జెర్సీ క్రాస్ ఉన్నాయి. మరి ఎందుకు ఇట్లా డిఫరెంట్ గా తెచ్చారు?
ఈ పొటేల విషయంలో మీకు చెప్పిన విధంగానే ఇక్కడ మా క్లైమేట్ కి తట్టుకోగల బ్రీడ్ ని మేము ఎంచుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ప్యూర్ జెర్సీ తెస్తే మా ఎండలకి తట్టుకోలేవు, మా వాతావరణానికి తట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ప్యూర్ హెచ్ఎఫ్ తెచ్చినా మా వాతావరణానికి తట్టుకోలేవు. సో ఈ క్రాసులు అయితే సో మా వాతావరణానికి అనుకూలంగా ఉండి నేను దీంట్లో లాభసాటిగా పోవచ్చు ఉద్దేశంతో నేను క్రాస్ బ్రీడ్ గా తెచ్చుకున్నాను. అలానే మిగిలిన పాలని నేను మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి పోస్తూ అలవాటు అయ్యాను. అప్పుడు అలవాటు అయినప్పుడు నాకు పొటేళ్ళు మీకు చెప్పిన విధంగానే వన్ ఇయర్కి ఇన్కమ్, డాగ్స్ అనేది బ్రీడ్ పప్పీస్ వచ్చినప్పుడే ఇన్కమ్. సో నాకు డైలీ ఇన్కమ్, వీటంతా మెయింటెనెన్స్ ఖర్చులు, ఈ లేబర్ ఖర్చులు ఇవన్నీ నాకు రొటేషన్ అవ్వడానికి సో ఈ ఈ పాలు పాల వ్యాపారం కొంచెం అనుకూలంగా అనిపించినట్టు అనిపించి సో నేను ఈ పాల రంగంలో కూడా అడుగేశాను.
అంటే టోటల్ గా మీరు ఇక్కడ dairy farm కావచ్చు, మీరు అక్కడ పొట్టేలు పెంచుతున్నారు వాటికి కావచ్చు, అక్కడ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లో భాగంగా నాటుకోళ్ళు అవన్నీ పెంచుతున్నారు. మొత్తం ఎంత పొలం కేటాయించుకున్నారు వీటికి?
ఆ నాటుకోళ్ళకి, గొర్రెలకి, డాగ్ కెనల్ కి వీటికంతా ఎయిట్ ఏకర్స్ మ్యాంగో మామిడి తోట ఉంది. ఆ మామిడి తోటలోని మనం ఓన్లీ ఈ కుక్కలకి, నాటుకోళ్ళకి వాటి కోసమే కాకుండా ఈ ఆవుల దానా తయారీ అజోలా, అలాగే ఈ జొన్న, అజ్జులూసన్, అవిస, మునగ ఇవన్నీ వేసుకోవడానికి మనకు అనుకూలమైన ప్లేస్ ఉన్నది అక్కడ. సో అందువల్ల ఇంటిగ్రేట్ ఫార్మింగ్ చేస్తూ అలాగే మామిడి తోట చూసుకుంటూ అన్నిటికీ వసతిగా ఉంటుందని అలా ఎయిట్ ఏకర్స్ అది. వీటి ఓన్లీ ఆవులకి పొట్టేళ్ళకి ఫీడ్ కోసం ఒక three acres super Napier, red Napier, smart Napier, అజ్జులూసన్ అవిస వేస్తున్నాను.
అంటే టోటల్ గా మీరు ఈ పొలం అంతా మీ ఓన్ దేనా సార్?
లేదండి, లీజ్.
అంటే లీజుకు తీసుకొని dairy farm పెడితే వర్కౌట్ అవుతుందా సార్?
అవుతుందండి. అది మనం ఏదైనా కూడా మన మనసు అదే చెప్తారు కదా, మనం ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ తో చేస్తే దేంట్లోనైనా సక్సీడ్ అవ్వచ్చు.
అంటే ఈ సైడు నేను చూస్తే ఎక్కువ లీజుకు తీసుకొని చేస్తున్నారు ఎందుకు సార్?
నిజానికి చెప్పడానికైతే మా మాదంతా మాకు అగ్రికల్చర్ ల్యాండ్ ఏమి లేదు. సో చెయ్యాలని మక్కువ. సో అలా అని ఇప్పుడున్న రేట్లలో కొనడం కూడా కొంచెం కష్టము. స్టార్ట్ చేసేటప్పుడు కొని నష్టపోయి మళ్ళీ అక్కడ లాస్ అవి ఇక్కడ లాస్, రెండు పక్కల లాస్ అవ్వకూడదని ఉద్దేశంతో మనం ఇప్పుడు లీజ్తో చేసి దీని ద్వారా మనం సక్సీడ్ సక్సీడ్ అవుతున్న కొద్దీ మనం పెంచుకొని సొంత స్థలం అనేది తీసుకుని అప్పుడు మనం సొంతంగా పెట్టుకోవచ్చని చేస్తున్నాం.
అంటే మొత్తం మీద మీరు లీజుకు చేస్తూ కూడా సక్సెస్ అవుతూ మనం సొంతంగా పెట్టుకునే ప్రయత్నం చేస్తున్న కాన్సెప్ట్ తోనే మీరు చేస్తున్నారు.
అవునండి.
షెడ్ కూడా మీరు పెద్ద మొత్తంలో వేసినట్లున్నారు. ఎందుకు సార్ ఇంత పెద్ద వేసారు మరి?
ఫస్ట్ పొటేళ్ళకు ఉన్నప్పుడు అక్కడ వరకే ఉంది షెడ్, సో ఆఫే ఉండింది. సో ఆవులు తేవాలనుకున్నప్పుడు ఆవులు తేవాలనుకున్నప్పుడు స్పేషియస్ గా ఉండాలి, వాటికి ఫ్రీగా ఉండాలి. వా అవి ఎంత ఆనందంగా ఉంటాయో అంత ఆనందంగా పాలిస్తాయి ఆవులు. మనుషులైనా అంతే, ఎంత ఆనందంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటారు అన్నట్టు. అదే విధంగా ఆవులు ఎంత ఆరోగ్యం అంత ఆనందంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటాయి. దానికోసం మీరు చూసినారు కదా, వాటికి చల్లదనం కోసం ఫ్యాన్లు, ఈ లైట్లు, ఇక్కడ హైట్ తట్టుకోవడానికి ఇంకా ఫాగర్ సిస్టమ్ కూడా మేము ఆల్రెడీ ఆర్డర్ పెట్టున్నాము. ఇంకో నెక్స్ట్ నెక్స్ట్ మీకు అప్డేట్ చేసేటప్పటికి మీకు ఫాగర్స్ కూడా కనిపిస్తాయి. వీటికి ఏ మాత్రం ఎండనే ఎండ ప్రభావం తెలియకుండా ఈ గ్రీన్ మ్యాట్స్ మీరు చూస్తే చుట్టుపక్కల గ్రీన్ మ్యాట్స్ కూడా ఉన్నాయి.
దోమలు అనేవి రాకుండా, దోమ బాధ నుంచి దోమ దోమపోటు అవేమి రాకుండా అది ఎలా ఎప్పటికప్పుడు క్లీనింగ్ ఎవ్రీ నీట్గా చేసుకోవడం వల్ల అవి ఆనందంగా ఉంటే, ఆనందంగా ఉండడం వల్ల మనకు పాలు అనుకున్న దాని మీద అధికంగా రావచ్చే అవకాశం ఉంది.
అధికంగా రావచ్చ వచ్చే అవకాశం ఉందనే కాన్సెప్ట్ తో మీరు ఇవన్నీ కల్పిస్తున్నారు.
అవకాశం ఉంది.
మరి మీ ఇన్ని కల్పించినప్పుడు మరి మ్యాథ్స్ విషయంలో మీరు ఎందుకు?
మ్యాట్స్ లో చాలా మంది చెప్తారు మ్యాట్స్ వేయకపోతే ఆవులకి దెబ్బలు తగులుతాయి, ఆవులు కొన్ని ఆవులు పడిపోతాయి, దెబ్బలు తగిలితే లేయలేవు అంటారు. కానీ నాకు మ్యా ఆల్రెడీ నేను కూడా మ్యాట్స్ తెచ్చాను. మీరు చూసినట్టయితే లోపల ఉన్న పొటేల్ farm అప్పుడు ఒక కొంచెం స్పేసెస్ లో నేను ఫస్ట్ రెండు ఆవులు అక్కడ వేసి మ్యాట్లతో అలవాటు చేశాను. ఆ మ్యాట్లలో ఏమవుతుందంటే చాలా వరకు మ్యాట్లు అంటారు క్లీన్ అయిపోతాయి మనం మ్యాట్ కొట్టడం అంటే, వాటి కింద ఒక లైన్స్ లాగా ఉంటాయి. ఆ లైన్స్ లో ఈ ప్యాడ్ అనేది ఎక్కడో ఒక దగ్గర ఇరుకు స్టక్ అయి ఉంటుంది. అక్కడ ఫంగస్ రావడం స్టార్ట్ అయింది, కొన్ని ఆవులకు డిసీజ్ రావడం స్టార్ట్ అయింది. సో మనం నేల అనేది నునుపుగా ఉంటే ఈ గిట్టెలు అరిగేదంటే ఎప్పుడు నీళ్లు పడతా తేమ తేమగా ఉంటేనే వాటి గిట్టెల ప్రాబ్లం రావడం, దెబ్బలు తగలడం ఇవన్నీ జరుగుతాయి. మనం అవన్నీ లేకుండా నీట్గా పెట్టుకున్నప్పుడు ఈ మ్యాట్లతో అవసరం లేదని నా నా ఆలోచన, నా సొంత ఆలోచన.
మీ సొంత మీ ఆలోచన.
అండ్ ఆ మ్యాట్ల వల్ల ఒకసారి ఎక్స్పీరియన్స్ కూడా అయ్యింది కాబట్టి నాకు, సో నేను మ్యాట్లు అనేది అంతగా ప్రిఫర్ చేయలేదు.
ఓకే.
అండ్ బడ్జెట్ కూడా హెవీ బడ్జెట్ ఉంది. ఇప్పుడు చూసుకుంటే మీరు మ్యాట్ ఒకటి వచ్చి మినిమం అంటే త్రీ థౌజండ్ అబోనే ఉంది ఒక మ్యాట్ కాస్ట్. అలా ఇరవై ఆవులకి ఇరవై మ్యాట్లు అంటే వేస్ట్ ఆఫ్ కాస్ట్ కంట్రోల్ చేయాలనుకున్నాను ఒకటి, ఇలా డిసీజ్ అటాక్ కాకుండా చూసుకుంటున్నాను, అదొకటి అదొక రీజన్.
అయితే సార్ మరి ఇక్కడ మీరు సరే మ్యాథ్స్ వరకు వదిలేద్దాం, కానీ ఇవి క్రాస్ ఆవులే కదా, హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ, మరి వీటికి ఈ ఫ్యాన్ల సిస్టమ్ ఎందుకు పెట్టారు మీరు?
వాటికి కూడా ఈ మాది ఇది వచ్చి కొండ ప్రాంతం, ఈ కొండ ప్రాంతంలో వేడి అనేది ఎక్కువ ఉంటుంది. సో ఏ ఆవైనా ఎండ తగిలితే కొంచెం ఇబ్బందిగానే కలుగుతుంది. ఈ హెచ్ఎఫ్ క్రాస్ కొన్ని హెచ్ఎఫ్లు కూడా ఉన్నాయి వీటిలో. ఆ ఒక్క వాటి కోసం ఫ్యాన్ పెట్టి అన్ని గోమాతలే. సో వాటికి అన్నిటికీ ఒకదానికి ఏం ఇంపార్టెన్స్ ఇస్తాం, మీరు దాన విషయంలో కూడా ఒక్కదానికి ఏది ఇస్తాం అది అన్నిటికీ. కొంతమంది ప్రెగ్నెన్సీ ఉన్న వాటికి తక్కువ, కానీ అన్ని రకాలు అనేది అన్నిటికీ చేస్తాం. అదే విధంగా వాటికి స్నానాలు చేయించడం అయితే కానీ అన్నిటికీ, ఇప్పుడు హెచ్ఎఫ్ ఆవులకైతే మూడు సార్లు స్నానం చేపిస్తారు, ఎందుకంటే హీట్ తట్టుకోవడానికి. అదే విధంగా మా ఉన్న నాటు ఆవులకు కూడా మేము అదే రకంగానే చూసుకుంటాం. వాటిని ఎంత వీటిని ఎంత కేరింగ్ గా చూసుకుంటాం అధిక పాలు ఇచ్చేది, మిగతా ఆవులు కూడా అదే కేరింగ్ తో చూసుకుంటాం. అన్ని ఆవులు అదే విధంగా చూసుకుంటాం.
దాన విషయంలో పర్టికులర్ గా ఈ Sri kalahasti సైడ్ చూస్తే ఈ మక్క పిండి కానీ ఈ తర్వాత వచ్చేసి మనకు పత్తి చెక్క కానీ పెడుతున్నట్లు అనిపిస్తలేదు. మరి దానికి బదులుగా ఏం పెడుతున్నారు సార్?
మాకు మేము మేము mallesh adla youtube channel ద్వారా చూసి పత్తి చెక్క అనేది తెప్పించడం జరిగింది. సో అప్పుడు ఏమైందంటే మా వాతావరణానికి అది అనుకూలంగా లేదు. అది ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏమి కానీ ఈ బాడీ హీట్ వీటి టెంపరేచర్ ఇక్కడ ఈ టెంపరేచర్ హీట్కి వాటి టెంపరేచర్ ఆ దానా హీట్కి సో మాకు పాల దిగుబడి తగ్గుతా వచ్చింది. సో మేము అనుకు నా ఓన్ ఎక్స్పీరియన్స్తో సో ఇక్కడ క్లైమేట్కి ఇది సెట్ అవ్వట్లేదు అని నేను పొటేలకైతే ఏ దానా ఇస్తున్నానో సేమ్ దానా వీటికి అమలు చేయడం ట్రై చేసి స్టార్ట్ చేశాను. సో ఆ దానాలోనే నాకు రిజల్ట్ ఫ్యాట్ కంటెంట్ అయితే ఏం కానీ, ఈ పాల దిగుబడి అయితే ఏం కానీ, ఆవు ఆరోగ్యంగా నున్నంగా ఉండడానికి కానీ, హెల్తీగా ఉండడానికి కానీ నాకు బాగా సపోర్ట్ అయింది. సో దాంట్లో భాగంగా పెసల పొట్టు, ముడిశనగ పొట్టు, ఆల్ మిక్చర్ అని వల్లభ వాళ్ళది వస్తుంది. ఆ వల్లభ వాళ్ళ ఆల్ మిక్చర్, ఈ మూడు నేను వీటికి అందిస్తున్నాను.
ఎంత ఖర్చు అవుతుంది సార్ మీకు దాన ఖర్చు వచ్చేసి?
ఫిఫ్టీన్ డేస్కి ఒక మాకు పాల డబ్బు వస్తుంది. ఆ ఫిఫ్టీన్ డేస్ ఒక ఫిఫ్టీన్ డేస్ డబ్బులు ఆ వాటి దానాకే కేటాయిస్తుంది.
మిగతా ఫిఫ్టీన్ డేస్ మీరు ఉపయోగించుకుంటారు.
మా అవసరాలు.
అంటే ఇప్పుడు పర్ డే ఎన్ని పాలు పోస్తారు sir?
Per day two hundred litres పోతాయి. ఇప్పుడు మాకు సపోజ్ టూ హండ్రెడ్ లీటర్స్ పోతున్నాయి, నియర్ అబౌట్ టూ ల్యాక్స్ దాకా వస్తుంది. దాంట్లో హాఫ్ అమౌంట్ అంటే వన్ ల్యాక్ వచ్చి వాటి దానాలకే ఖర్చు అవుతుంది.
మళ్ళీ లేబర్ ఖర్చు
లేబర్ ఖర్చులు అవన్నీ సపరేట్ ఉంటాయి.
సపరేట్ ఉంటాయి. అంటే మీకు మిగిలేదు చాలా తక్కువ.
అంటే మనకు ఇప్పుడు ఉన్న ఆవుల్లో ఇరవై ఆవులు పాలు ఇవ్వట్లేదు. ఇరవై ఆవులు పాలు ఇస్తుంటే మీరు అన్నట్లు నాకు ఇన్కమ్, నేను ఎగ్జాంపుల్ చెప్పాను మీకు టూ ల్యాక్స్ అనేసి.
ఓకే ఓకే ఓకే
ఒక ఎగ్జాంపుల్ గా మీకు టూ ల్యాక్స్ అని చెప్పాను. వాటిలో హాఫ్ అమౌంట్ అనేది వీటికి పోతుందని చెప్పాను. ఈ హాఫ్ అమౌంట్ మీకు ఏదైతే వన్ ల్యాక్ చెప్పానో ఆ వన్ ల్యాక్ లోనే ఫర్ సపోజ్ సెవెంటీ థౌసండ్ దానా అయితే లేబర్ లేబర్ కి వాటికి అంతా దాంట్లోనే ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. ఇంకా ఫిఫ్టీన్ డేస్ అనేది నాకు సేవింగ్స్ లో ఉంటుంది.
వీటిని ఒకటేసారి కట్టించే ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే హీట్కి రాకపోతే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ప్రెసెంట్ అయితే ఇప్పటి వరకు నేను ఆ ప్రాబ్లం ఫేస్ చేయలేదు. నా దగ్గర ఉన్న ప్రతి ఆవు టైంకి హీట్కి వస్తుంది. బట్ నేను ఆ దూడ ఎదుగుదల చూసి ఆ ఎదుగుదల దానికి పోషణ అంది దూడ పాలు మర్చిపోగలదు అన్న ఉద్దేశం ఉన్నప్పుడే వాటికి శమన అయిపిస్తాను. ఏదో మనకు త్వరగా డబ్బులు వచ్చేయాలి, మనం త్వరగా కట్టిస్తే మనకు త్వరగా ఇంకొక ఇంకొక జనరేషన్ వస్తుంది అన్న ఉద్దేశంతో అయితే నేనైతే చేయను. ఒకేసారి అన్నిటికీ సెమన్ అయిపోయాను. సో టైం టు టైం ఇప్పుడు ఫైవ్ ఫైవ్ Cows హీట్కి వచ్చాయంటే ఆ ఫైవ్ Cows కి మాత్రం వేయించి మిగతా టెన్ Cows వస్తే ఫైవ్ Cows కి వేయిస్తాను. ఫైవ్ Cows ఇవి కొంచెం దగ్గరకు వచ్చేటానికి వాటికి అట్లా.
ఆ జెర్సీ రకమైన ఆవులు మీరు ఎక్కడి నుంచి తీసుకున్నారు సార్?
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర నుంచి తెచ్చానండి. ఫస్ట్ వచ్చి ఈ లోకల్లో తెచ్చాను. ఈ లోకల్ dairy farm లో ఒక మూడు ఆవులు తీసుకొచ్చాను. మా ఫ్రెండ్ లొకేషన్ ఒకరు ఉన్నారు, వాళ్ళ dairy farm నుంచి ఒక మూడు ఆవులు కొనుక్కోవడం జరిగింది. తర్వాత మా చుట్టుపక్కల పల్లెటూరుల్లో తిరగడం, అక్కడ ఒక రెండు మూడు ఆవులు, మళ్ళీ రాజమండ్రి వెళ్ళి ఒక రెండు ఆవులు తీసుకొచ్చాను. అక్కడ క్లైమేట్ ఇక్కడ సెట్ అవుతాయేమో అవి సెట్ అయ్యాయి. బట్ అక్కడి నుంచి మాకు లాంగ్ ఉండడం వల్ల మళ్ళీ ఇక్కడ దగ్గర సేలం ఈ రోడ్డు దగ్గర సంత జరుగుతుంది, ఆ సంతలో వెళ్ళి కొన్ని తీసుకొచ్చాను. అలా ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్కటి తీసుకురావడం జరుగుతుంది. దీంట్లో కూడా ఈ పాలు పొదుగు చూసి, ఆ పాల సేపు నరం చూసి, మళ్ళీ పళ్ళు చూస్తాం.
తొలి ఈతదా, రెండో ఈతదా, మూడో ఈతదా. మన డైరీ ఫామ్లకి తొలి ఫస్ట్ ఈత, రెండో ఈత అయితేనే మనకు లాంగ్ స్కేల్లో పోతుంది. దానా వచ్చి టూ టైమ్స్ ఇస్తాము, పచ్చిగడ్డి ఎండుగడ్డి టూ టైమ్స్ ఇస్తాం. తెల్లవారుజామున దానాలు పెడతారు. తర్వాత పాలు తీసిన వెంటనే వరిగడ్డి అనేది వేస్తాం. వరిగడ్డి వేసిన తర్వాత ఒక వన్ వన్ ఓ క్లాక్కి వాటర్ తౌడు వేసి నీళ్లు పెడతారు. దాని తర్వాత మళ్ళీ వరిగడ్డి వేస్తారు. మళ్ళీ ఈవినింగ్ పచ్చిగడ్డి వేస్తారు. ఎందుకంటే మాకు ప్రస్తుతానికి పచ్చిగడ్డి కొరత ఉండడం వల్ల, లేదంటే రెండు పూట్ల పచ్చిగడ్డి ఒక పూట ఎండుగడ్డి వేస్తాము,
అంటే మీకు మూడు ఎకరాల పొలం ఉన్నా కానీ పచ్చిగడ్డి సరిపోతలేదు మీకు.
సరిపోతుంది.
అంటే ఎకరాకు మనము పది ఆవులు మెయింటైన్ చేయొచ్చు కదా గడ్డి.
మనం నిదాన నిదానంగా నాటుకోవడం జరిగింది.
ఆహా,
అందులో మన దగ్గర ఆవులు ఒకటే కాదు, పొటేళ్ళు ఉన్నాయి. వాటికి అన్నిటికీ జస్టిఫై చేయాలి.
అన్నిటికీ అదే
సో అన్నిటికీ దా మేత కొరత ఉండకూడదు అంటే అన్నిటికీ కొంచెం కొంచెంగా ఇస్తూ ఉన్నాం.
ఫాగర్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని అన్నారు, ఎందుకోసం?
ఇప్పుడు చూడండి, ఈ ఆవు మీరు చూసినట్టయితే ఇప్పుడు కొంచెం ఈ వేడికి ఊగుతుంది.
అవును.
ఊగడానికి కారణం హీట్. ఇక్కడ కొండ ప్రాంతంలో హీట్, ఇన్ని ఫ్యాన్లు తిరుగుతూ ఉన్నా బయట నుంచి ఇంత చల్లగా గాలి వస్తున్నా ఇది అనేది టెంపరేచర్ తట్టుకోలేకుంది. దీని బాడీ టెంపరేచర్ చూస్తే మీరు హీట్ లో ఉంటుంది. ఈ బాడీ టెంపరేచర్ తగ్గియాలంటే ఈ ఫాగర్ అనేది స్ప్రింక్లర్స్ ఉంటాయి. స్ప్రింక్లర్స్ అంటే తెమ్మపడి చెమ్మపడి ఎక్కువ కూలికి వెళ్ళిపోతుంది. కూలికి వెళ్తే చనిపోయే స్టేజ్ కూడా వెళ్ళిపోతుంది. అదే ఫాగర్స్ అనుకోండి, అవి ఒక మంచు తుంపరలాగా పడుతుంది. ఆ తుంపరకి దీని బాడీ సరిగ్గా దీని బాడీ మీదకు పడేటట్టు తుంపరలాగా పడుతున్నప్పుడు ఒక వాన జల్లు పడినప్పుడు ఎలా మనకు చల్లదనంగా ఉంటుందో అలా దీని బాడీ టెంపరేచర్ని కూల్ చేస్తూ దీని టెంపరేచర్ని అదుపు చేసి దీన్ని ఆరోగ్యంగా ఉంచి ఏ డిసీజ్కి అటాక్ కాకుండా చేస్తుంది.
ఓకే సార్, మీరు ఇప్పుడు dairy farm నిర్వహిస్తున్నారు, గోట్ farm నిర్వహిస్తున్నారు, అటు సైడ్ చూస్తే నాటుకోళ్ళు, డాగ్స్ ఇట్లా చాలా ఉన్నాయి కదా.
డాగ్ కెనల్
మీకు దీంట్లో మీకు బెనిఫిట్ అనిపించింది ఏంటి సార్? అంటే డైరీ ఫార్మా అని అంటే పర్టికులర్ ఒక దాన్ని అడుగుతున్నాను.
దీంట్లో పర్టికులర్గా అంటే ఏం లేదు, దేనికి తగ్గట్టు అది వెళ్తూ ఉంది. సో దానికి మనం పర్టికులర్గా చెప్పాలంటే అట్లంటూ ఏం లేదు మనకు. దీంట్లో ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు, అన్ని సమానం, అన్ని సమానం.
మీరు చేస్తున్నారు కాబట్టి మీకు అన్ని సమానం. ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం చెప్పారు.
ధన్యవాదాలు.
విన్నారు కదా మన రైతన్న దినేష్ గారు చెప్పిన వివరాలు. కేవలం ఫ్యాషన్ తోని చేయాలనుకున్న కుక్కల పెంపకం కావచ్చు, తర్వాత వచ్చేసి ఆ ఇప్పుడు మీరు పొట్టేళ్ల పెంపకం కూడా ఫస్ట్ ఫ్యాషన్ తోని తర్వాత బ్రీడ్ పర్పస్ చేయడం స్టార్ట్ చేసినామని చెప్పారు. తర్వాత ఆవుల పెంపకం వాటి ఖర్చు తగ్గించుకోవడానికి ఆవుల పెంపకం మొదలుపెట్టి ఇప్పుడు సక్సెస్ఫుల్ గా ఆరు నెలలు మాత్రమే అయ్యింది. అంటే ఆరు నెలలలో కూడా సక్సెస్ అయినట్లు అంటే ఈ రైతన్నకి ఇప్పుడు అవసరాలు ఉన్నాయి కాబట్టి ఈ రైతన్న సక్సెస్ అయినని చెప్తున్నాడని నాకు అనిపిస్తుంది. మీకేమనిపించిందో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. ధన్యవాదాలు.